టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో ఓ సినిమా రూపొందుతున్న సంగతి అందరికీ తెలిసిందే. Shine Screens, Gold Box Entertainment సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ మూవీ 2026 సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రానికి సంక్రాంతి కల్లుడు అనే టైటిల్ ఖరారు చేసినట్లు సమాచారం అందుతోంది. 2025 సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాంతో రీజనల్ ఇండస్ట్రీ హిట్ అందుకున్న ఫుల్ జోష్లో ఉన్నారు రావిపూడి. పైగా వింటేజ్ చిరంజీవి గారిని చూపించబోతున్నారని మూవీ టీం చెబుతోంది. దీంతో ఈ సినిమా కోసం అందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సంక్రాంతి కల్లుడికి సంబంధించి ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. అదేంటంటే ఇందులో యంగ్ హీరో కార్తికేయ విలన్గా నటించబోతున్నారట. యువ హీరోలు దర్శకులలో చిరంజీవి గారికి ఎందరో అభిమానులు ఉన్నారు. వారికి చిరు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇప్పటికీ యంగ్ హీరో సత్యదేవ్ గాడ్ ఫాదర్ మూవీలో నెగిటివ్ రోల్ చేసిన మెప్పించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ అవకాశం కార్తికేయకు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే కార్తికేయకు ఇప్పటికే విలన్గా నటించిన అనుభవం ఉంది. నాని గ్యాంగ్ లీడర్, అజిత్ వలిమై వంటి సినిమాలో విలన్గా నటించిన ఈ కుర్ర హీరో మెప్పించారు. ఇప్పుడు ఏకంగా తన అభిమాన నటుడు చిరంజీవి గారిని ఢీకొట్టే పాత్ర చేయబోతున్నారట. RX 100తో యువతకు చేరువైన కార్తికేయ ఆ తర్వాత హీరోగా ఆ స్థాయి విజయాన్ని అందుకోలేకపోయారు. ఈ క్రమంలోనే విలన్గా సత్తా చాటాలని చూస్తున్నారు. మరి ఇప్పుడు మెగాస్టార్ మూవీ కార్తికేయ కెరీర్ని టర్నింగ్ పాయింట్ అవుతుందేమో చూడాలి మరి.